ప్రశాంతంగా సాగిపోతున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో పెను సంచలనం నమోదైంది. పాకిస్తాన్పై అమెరికా చారిత్రాత్మక విజయం సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. గ్రూప్ ఏలో డల్లాస్ వేదికగా జరిగిన మ్యాచ్లో సూపర్ ఓవర్లో అమెరికా గెలుపొందింది. తొలుత బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. ఈ లక్ష్య ఛేదనలో అమెరికా ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేయడంతో మ్యాచ్ టై అయింది. అంటే ఇరవై ఓవర్లలో పాకిస్తాను ఏడు వికెట్లు కోల్పోయి నూట యాభై తొమ్మిది పరుగులు చేస్తే, అదే ఇరవై ఓవర్లలో అమెరికా మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. దీంతో మ్యాచ్ టై అయింది. సూపర్ ఓవర్లో అమెరికా ఒక వికెట్ నష్టపోయి పద్దెనిమిది పరుగులు చేసింది. ఇందులో ఏడు రన్స్ ఎక్స్ట్రాల రూపంలోనే ఉన్నాయి. ఇక పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి పాకిస్తాను సూపర్ ఓవర్లో ఒక వికెట్ నష్టానికి పదమూడు పరుగులకే పరిమితమైంది. దీంతో అమెరికా విజయం సాధించింది. గ్రూప్ ఏలో డల్లాస్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్కు ఆదిలోనే దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఇరవై ఆరు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది పాకిస్తాన్. ఫలితంగా పరుగులు రావటం కష్టమైంది. కానీ Shadab Khan దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాడు. కెప్టెన్ Babar Azam నలభై మూడు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేశాడు. దీంతో పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. అనంతరం నూట అరవై పరుగుల టార్గెట్ తోటి బరిలోకి దిగిన అమెరికా ఆచితూచి ఆడింది. ఓపెనర్ స్టీవెన్ టైలర్ తక్కువ స్కోర్కే పెవిలియన్కి చేరిన captain Monank Patel, one down batter Andries Gous ఇద్దరూ రాణించడంతో లక్ష్యం దిశగా సాగింది. ఒక దశలో పదమూడు ఓవర్లు ముగిసేసరికి అమెరికా ఒక వికెట్ నష్టానికి నూట నాలుగు పరుగులతోటి పటిష్టంగానే నిలిచింది. ఈ దశలో Monak Patel, Andries గౌస్ను అవుట్ చేసినటువంటి పాకిస్తాను మళ్లీ పోటీలోకి వచ్చింది. కానీ Aaron Jones, నితీష్ కుమార్ గొప్పగా పోరాడారు. చివరి ఓవర్లో అమెరికా విజయానికి పదిహేను పరుగులు అవసరం కాగా మొదటి ఐదు బంతుల్లో నాలుగు సింగిల్స్, ఒక సిక్స్ వచ్చాయి. చివరి బంతికి ఐదు పరుగులు అవసరం కాక నితీష్ ఫోర్ కొట్టడంతో స్కోర్లు సమం అయ్యాయి. దీంతో మ్యాచ్ సూపర్ ఓవర్కు దారితీసింది. అనంతరం సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసిన అమెరికా ఒక వికెట్ నష్టానికి పద్దెనిమిది పరుగులు చేసింది. ఈ ఓవర్ను పాకిస్తాన్ బౌలర్ మహమ్మద్ అమీర్ వేయగా ఇందులో ఏడు రన్స్ ఎక్స్ట్రాల రూపంలోనే రావడం గమనార్హం. పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో పాకిస్తాన్ బరిలోకి దిగి ఒక వికెట్ నష్టానికి పదమూడు పరుగులు మాత్రమే చేసింది. అమెరికా చేతిలో పాకిస్తాన్ ఓటమి పాలైంది. అమెరికా తరపున Netravalkar సూపర్ బౌలింగ్ తోటి పాకిస్తాన్ను కట్టడి చేశాడు. ఈ విజయంతో గ్రూప్ ఏలో వరుసగా రెండు విజయాలు సాధించిన అమెరికా పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరింది. ఈ జట్టు మిగతా రెండు మ్యాచ్ల్లో భారత్, ఐర్లాండ్ తోటి తలపడనుంది. ఇక అమెరికా జట్టు ఐర్లాండ్ను ఓడిస్తే పాకిస్తాన్ను వెనక్కి నెట్టి సూపర్ ఎయిట్కు అర్హత సాధించే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. ఆ జట్టు ఓపెనర్ రిజ్వాన్ ఎనిమిది బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి తొమ్మిది పరుగులు మాత్రమే చేసి Netravalkar బౌలింగ్లో స్టీవెన్ టేలర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. స్టీవెన్ టేలర్ స్లిప్లో అద్భుతమైనటువంటి క్యాచ్ పెట్టాడు. ఇక మరో ఓపెనర్ కెప్టెన్ Babar Azam నలభై మూడు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై నాలుగు పరుగులు చేసి జస్దీప్ సింగ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. Babar Azam నలభై మూడు బాల్స్ ఆడినా కేవలం నలభై నాలుగు పరుగులు మాత్రమే చేశాడు. అంటే చాలా స్లోగా రన్స్ చేశాడనమాట. ఇక మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి ఉస్మాన్ ఖాన్ మూడు బంతులు ఎదుర్కొని మూడు పరుగులు మాత్రమే చేసి Kenjige బౌలింగ్లో కుమార్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. నాలుగవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి ఫఖర్ జమాన్ ఏడు బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి పదకొండు పరుగులు చేసి అలీ ఖాన్ బౌలింగ్లో స్టీవెన్ టేలర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Shadab Khan ఇరవై ఐదు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు మూడు సిక్సర్లతోటి నలభై పరుగులు చేసి Kenjige బౌలింగ్లో నేత్రవల్కర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఆజం ఖాన్ తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే Kenjige బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా డక్అవుట్ అయ్యాడు. ఇక ఇఫ్తికార్ అహ్మద్ పద్నాలుగు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లతోటి పద్దెనిమిది పరుగులు చేసి Netravalkar బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. షహీన్ అఫ్రిది పదహారు బంతులు ఎదుర్కొని ఒక ఫోరు రెండు సిక్సర్లతోటి ఇరవై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, హారిస్ రౌఫ్ మూడు బంతులు ఎదుర్కొని మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. అంటే పాకిస్తాన్ ఇన్నింగ్స్లో Babar Azam టాప్ స్కోరర్గా నిలిచిన వేగంగా పరుగులు సాధించలేకపోయాడు. అయితే Shadab Khan యొక్క ఇన్నింగ్సే హైలైట్ అని చెప్పాలా. పాకిస్తాన్ ఇన్నింగ్స్లో ఇరవై ఐదు బంతుల్లోనే మూడు సిక్సర్లు ఒక ఫోర్ తోటి నలభై పరుగులు చేశాడు. చివరిలో షహీన్ అఫ్రీది కూడా పదహారు బంతుల్లోనే రెండు సిక్సర్లు ఒక ఫోర్ తోటి ఇరవై మూడు పరుగులు చేసి రాణించాడని చెప్పాలి. ఇక యుఎస్ఏ అంటే అమెరికా బౌలర్లలో Kenjige మూడు వికెట్లు తీయగా Netravalkar రెండు వికెట్లు, ఆ తర్వాత అలీఖాను, జస్దీప్ సింగ్ వీళ్ళిద్దరూ చెరో వికెట్ తీయడం జరిగింది. అమెరికా బౌలర్లు పాకిస్తాన్ని మంచిగానే కట్టడి చేశాడని చెప్పాలి. అనుభవం లేనటువంటి అఫ్కోర్స్ అమెరికా ప్రపంచంలో అగ్రదేశం అయినప్పటికీ క్రికెట్లో మాత్రము పసికూనే అని చెప్పాలి. అలాంటి పసికూనైనటువంటి అమెరికా అగ్రస్థాయి జట్టు అయినటువంటి పాకిస్తాన్ యొక్క బ్యాటర్లను బాగానే కట్టడి చేశారు. ముఖ్యంగా Netravalkar అయితే నాలుగు ఓవర్లలో కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి నాలుగు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోరీ ఆండర్సన్ కూడా ఒక ఓవర్లో ఆరు పరుగులు ఇచ్చారు. సో మొత్తానికైతే పా అమెరికా బౌలర్లు పాకిస్తాన్ని చక్కగానే కట్టడి చేశారని చెప్పాలి. ఇక నూట అరవై పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి అమెరికాకు మంచి ఆరంభమే దక్కింది. ఆ జట్టు ఓపెనర్ టైలర్ తొందరగా అవుతాయినా కెప్టెను Monak Patel మాత్రము అద్భుతంగా ఆడాడు. స్టీవెన్ టైలర్ పదహారు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పన్నెండు పరుగులు చేసి నీషమ్ షా బౌలింగ్లో రిజ్వాన్కి క్యాచ్ అవుట్ అయితే, మరొక ఓపెనర్ కెప్టెన్ Monak Patel ముప్పై ఎనిమిది బంతులు ఎదుర్కొని ఏడు ఫోర్లు ఒక సిక్సర్ తోటి యాభై పరుగులు చేసి అమీర్ బౌలింగ్లో రిజ్వాన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్ మొత్తంలో మోనాక్ పటేలే టాప్ స్కోరర్. ఇక Andries Gous ఇరవై ఆరు బంతులు ఎదుర్కొని ఐదు ఫోర్లు ఒక సిక్సర్ తోటి ముప్పై ఐదు పరుగులు చేసి హరీష్ రాఫ్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో Monak Patel, ఆ తర్వాత Andries Gous వీళ్ళిద్దరే అమెరికా విజయంలో కీలకమైన పాత్ర పోషించారని చెప్పాలి. ఆ తర్వాత వచ్చినటువంటి Aaron Jones సైతము ఇరవై ఆరు బంతుల్లోనే రెండు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, నితీష్ కుమార్ పద్నాలుగు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి పద్నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో అమెరికా ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. అంటే పాకిస్తాను ఏడు వికెట్లు కోల్పోయి నూట యాభై తొమ్మిది పరుగులు చేస్తే అమెరికా మూడు వికెట్లే కోల్పోయి అదే నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. దీంతో మ్యాచ్ టై అయింది. ఇక పాకిస్తాన్ బౌలర్లలో మహమ్మద్ అమీరు, ఆ తర్వాత నిషంసా, ఆ తర్వాత హరీష్ రాఫ్, ఈ ముగ్గురు తలా ఒక వికెట్ తీయటం జరిగింది. ఇక అమెరికా బౌలర్లతో పోలిస్తే పాకిస్తాన్ బౌలర్లు విఫలమయ్యారని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే అమెరికా బౌలర్లు ఏడు వికెట్లు తీస్తే పాకిస్తాన్ బౌలర్లు మూడు వికెట్లు తీశారు. అందులోనూ హరీష్ రఫ్ అంటే పాకిస్తాను బౌలర్లలో అగ్రస్థాయి బౌలర్ అయినటువంటి హరీష్ రఫ్ ఏకంగా ఓవర్కి తొమ్మిది పాయింట్ రెండు చొప్పున పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక ఇఫ్తికార్ అహ్మద్ తను వేసిన ఒకే ఒక ఓవర్లో పది పరుగులు ఇవ్వడం జరిగింది. షహీన్ అఫ్రీది కూడా భారీగానే పరుగులు ఇచ్చిండు, నాలుగు ఓవర్లలో ముప్పై మూడు, అంటే ఓవర్కి ఎనిమిది పాయింట్ రెండు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. దీంతో మ్యాచ్ సూపర్ ఓవర్కి దారితీసింది. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసినటువంటి అమెరికా పంతొమ్మిది పరుగులు చేస్తే పాకిస్తాను పదమూడు పరుగులకే పరిమితం కావడం జరిగింది. దీంతో అమెరికా ఈ మ్యాచ్ను విజయం సాధించింది. ఇక ఈ మ్యాచ్లో అమెరికా విజయంలో కీలకమైనటువంటి పాత్ర పోషించి ఈ మ్యాచ్లో టాప్ స్కోరర్గా నిలిచి హాఫ్ సెంచరీ సాధించినటువంటి అమెరికా కెప్టెన్ మోనాక్ పటేల్కు player of the match award లభించింది. ఇక ఈ మ్యాచ్లో విజయంతో గ్రూప్ ఏలో ఉన్నటువంటి అమెరికా వరుసగా రెండు విజయాలు సాధించి టేబుల్ టాపర్గా కొనసాగుతుంది. ఇదే గ్రూపులో ఇండియా కూడా ఉన్న సంగతి మనకు తెలిసిందే. సో మొత్తంగా పాకిస్తాను తన తొలి మ్యాచ్లోనే అమెరికా చేతిలో, పసికోనైనటువంటి అమెరికా చేతిలో ఓటమి పాల్గొనడంతో పాకిస్తాన్ యొక్క సూపర్ ఎయిట్ అవకాశాలు ప్రమాదంలో పడినాయి. ఎందుకంటే పాకిస్తాన్ ఆ తర్వాత ఇండియాతో ఆడాలి, ఆ తర్వాత మిగతా మూడు మ్యాచ్లు కూడా గెలవాలి, ఇండియాతోటి, కెనడాతోటి, ఐర్లాండ్ తోటి. ఇండియాతోటి మరి పాకిస్తాన్ గెలుస్తుందా? కష్టమే. సరే, కెనడా ఐర్లాండ్ తోటి గెలిచినప్పటికీ ఐర్లాండ్ కూడా మామూలు జట్టేం కాదు. అమెరికా చేతిలోనే ఓడిపోయిన పాకిస్తాను ఐర్లాండ్ చేతిలో ఓడిపోదని గ్యారంటీ అయితే ఏమి లేదు. సో దీంతో అమెరికా వరుసగా రెండు విజయాలు సాధించి మరి మంచి ఊపులో ఉంది. సో అమెరికాకి సూపర్ ఎయిట్ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని మనం చెప్పొచ్చు. ఇక రేపు ఆదివారము ఇండియా పాకిస్తాన్ల మధ్య జరగబోయేటటువంటి మ్యాచ్ పాకిస్తాన్ యొక్క భవితవ్యాన్ని తేల్చనుంది. ఎందుకంటే ఆ మ్యాచ్లో ఓడిపోతే మాత్రము పాకిస్తాను మరి సూపర్ ఎయిట్కు చేరకుండా ఇంటి ముఖం పట్టడం ఖాయంగా తెలుస్తుంది.